మీ అందరికీ దండం లేక నమస్తే. kurchi thatha బతికే ఉన్నాడు. నా అభిమానులకు, దేశ ప్రజలకు చెప్పేది ఒకటే, నేను ఎవరికి అన్యాయం చేయలే, ఎవరి దగ్గర జేబు కొట్టలే. నేను చావడం ఏంటండి? టుడే నా బర్త్డే, ఇవాళ నా పుట్టినరోజు 31st. ఇగో నన్ను చంపాలంటే నేను సీఎంలకే భయపడలేదండి. కేసీఆర్కు, రేవంత్ రెడ్డికి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీకు, హోమ్ మినిస్టర్ కానీ భయపడలా. నేను అనేదినండి, నన్ను చంపాలంటే వాని అమ్మ మళ్ళా పుట్టియాలి. kurchi thatha 5 కోట్ల మంది అభిమానులు, 5 కోట్లు ఏ విఐపికి లేరు, ఏ విఐపికి లేరు. నాకున్నారు, నాకున్నారు.
ఎందుకు మరి మీ మీద పగతో అలా చేసిర్రా వీళ్ళు?
ఎవడో ఒకడు కొడుకు ఈర్ష, పగ, ద్వేషం. నన్ను చంపేటోళ్ళు నా చిన్న కొడుకుని చంపినండి, ముగ్గురు కొడుకులల్లా. నా చేతికి ఒక్కసారి దొరకాలి, kurchi thatha అంటే ఏందో చూపిస్తా వానికి.
అంటే పెద్ద పెద్ద ఛానళ్ళు కూడా kurchi thatha మనకు లేరు అని చెప్పేసి టైటిల్.
చచ్చిపోయింది అన్నారు. వారం రోజుల నుంచి నా భార్య ఏడ్చి ఏడ్చి చచ్చింది. గాంధీ హాస్పిటల్, సికింద్రాబాద్, ఉస్మానియా, వరంగల్ గాంధీ మొత్తం ఎత్తుకులాలు వచ్చింది.
అప్పుడు ఎక్కడున్నారు మీరు?
I'm then to the Krishnakant park, I'm fine. నన్ను ముట్టుకుంటే కరెంటు షాటే బాబాయ్. నా మాటే ఒక బాంబు, నా అడిగే హైడ్రోజన్ బాంబు.
అంటే ఎవరిదో బాడీ చూసి మీదే అని చెప్పి మీ పిల్లలు కన్ఫర్మ్ చేశారనుకో న్యూస్ వచ్చింది.
Never, never, never. నాకు 2 గుర్తులున్నాయి, ఒకటి కాలిపోయిన చెవు, ఒకటి ఇరిగిపోయిన ఇల్లు ఏలు. ఈ రెండు చూసి నా భార్య is the not husband అని రిటర్న్ అయింది. Because I'm inter study 81 state rank, but I'm unemployed. Is the my best friend Vizag Satya.
So ఏం చెప్తారు అలా న్యూస్ స్ప్రెడ్ చేసిన వాళ్ళు?
ఒకటి బాగినండి, ఏదన్నా నిజం ఉంటే తెలుసుకొని మాట్లాడండి. అనవసరంగా ఎవడో చెప్పిండని ఇంకో 10 మంది చెప్పి, ఇంకో 10 మంది చెప్పి, ఆ 10 మంది 100 మంది చెప్పి అనవసరంగా ఒక మనిషిని బాధ పెట్టదు. నేను ఎప్పుడు కానీ ఫ్రాంక్గా మాట్లాడతా, మీ అందరికీ ఎరక ఫ్రాంక్. నా మాటే నేను నిజంగా చెప్తున్నా. నేను మాట్లాడితే కొంతమందికి మంట. ఇప్పుడు మీరు ఇంతమంది నా ముందు నిలబడ్డారు, ఎవరన్నా డబ్బులు అడిగినా మిమ్మల్ని అడిగినా మిమ్మల్ని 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 లా దేవుడు నాకు ఇస్తాడు ఇచ్చే కాడ.